Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న కథ, స్టోరీ ఏంటంటే కాలేబు యొక్క కుమార్తె గురించి మనం నేర్చుకుందాం. ఈ కాలేబు యెహోషువని ఇద్దరే రక్షించబడిన వారిలో ఒకడు ఈ కాలేబు అనమాట. రెండో అతను యెహోషువ. దినవృత్తాంతము మొదటి దినవృత్తాంతంలో రెండవ అధ్యాయంలో ఈ కాలేబు యొక్క బిడ్డల గురించి మనం చూడొచ్చు అనమాట. కాలేబుకైతే 12 మగపిల్లలు ఉంటారు, ఒక్కటే ఆడపిల్ల అనమాట. ఆవిడ పేరు ఆస్కా అనమాట. ఈవిడ గురించి మనం చూద్దాం. ఒక్కటే కుమార్తె కాలేబుకి. మరలా ఈ కుమార్తె గురించి మనం ఎక్కడ చూస్తామంటే యెహోషువ 15 అధ్యాయంలో ఈ బిడ్డ గురించి మనం చూస్తాం. యూదా వంశానికి చెందినవాడు ఈ కాలేబు. యేసయ్య వచ్చింది కూడా అదే వంశం కదా పిల్లలు, జ్ఞాపకం వచ్చిందా మీకు? యూదా వంశంలోనే ఆయన కూడా వచ్చి ఉన్నారు. అట్లాగనే ఆ వంశంలోనే ఈ కాలేబు కూడా వచ్చి ఉన్నాడు అనమాట. కాలేబుకు ఒకటే కుమార్తెని మనం చూసి ఉన్నాం కదా. కాలేబు కిర్యత్ పెరెసు పట్టుకొని దానిని కొల్లబెట్టిన వానికి నా కుమార్తెను ఆస్కాను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా, కాలేబు సహోదరుడు కనుజు కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక అతడు అతని కుమార్తెని ఆస్కాని ఇచ్చి పెండ్లి చేస్తాడు. ఎందుకంటే ఎవరైతే దాన్ని పట్టుకుంటారో నా కుమార్తెని ఇచ్చి నేను పెండ్లి చేస్తాను కదా అంటాడు కదా. అట్లాగనే ఆ యొక్క వ్యక్తికి ఇచ్చి తన కుమార్తెను వివాహం చేస్తాడనమాట. ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రి ఒక పొలమును అడుగుమని అతన్ని ప్రేరేపిస్తుంది భర్త చేత. ఎందుకంటే నువ్వు కొంత ఆస్తి అడుగు అని తన భర్త చెప్తాడు. అట్లాగనే తన భర్త ఆ చెప్పిన విధముగా తన తండ్రి వచ్చినప్పుడు తండ్రిని అడిగిద్ది అనమాట. ఆమె గాడిద మీద దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలనని ఆమెను అడుగుతాడు. అందుకు ఆమె, నాకు నీ దీవెన దయచేయము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మొర మడుగులు పల్లము మడుగులను ఇచ్చిన. మన బైబిల్ గ్రంథంలో ఈవిడ గురించి రెండు చోట్ల మనం చూడబడిద్ది అనమాట. ఈ సాదృశ్యం ఏంటంటే కాలేబునేమో ప్రభువైన యేసుక్రీస్తుగా మనం చూడవచ్చు. ఈ యొక్క ఆస్కానైతే మనం వధువుగా కూడా చూడవచ్చు అనమాట. తన తండ్రి వద్దకు వెళ్ళి తనకు ఏది కొరతగా ఉందో అది నాకు దయచేయమని ఆ తండ్రిని అడిగింది. తను కోరుకున్న విధముగానే ఆ తండ్రి ఆ విధముగా ఇచ్చి ఉన్నాడు. పిల్లలు, ఈ స్టోరీ వల్ల మనకు నీతి ఏం అర్థమవుతుంది? అట్లాగనే ఈ ఆస్కా కూడా తండ్రి అడుగుజాడల్లో నడిచిన చక్కటి ప్రవర్తన కలిగిన స్త్రీగా మనం బైబిల్లో చూస్తామన్నమాట. ఎందుకంటే ఒక ప్రార్థనా పరురాలుగా, ఒక చక్కటి స్త్రీగా కూడా మనం ఈ బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతాము. తండ్రి యొద్దకు వెళ్ళి తను ఏ విధముగా అడిగి ఉందో మనము కూడా ప్రతిరోజు కూడా పరమ తండ్రి యొద్దకు వెళ్ళి మనకు ఏది కొరతగా ఉందో నాకు అది దయచేయి ప్రభువా అని మనం ఆయన్ని అడిగి ఉండాలన్నమాట. ఆ కుమార్తె ఏ విధముగా తనకు నీటి మడుగులు లేనప్పుడు తండ్రిని అడిగి పొందుకొని ఉన్నదో మనము కూడా అట్టి రీతిలో మన జీవితంలో ఉన్న కొరతలు మనం అడిగి ఆ రకంగా సమృద్ధిగా మనం పొందాలన్నమాట. ఇక్కడ వీళ్ళిద్దరిని బైబిల్ చూపిస్తుంది, కానీ అక్కడైతే మనం ఏం పోల్చుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని మనల్ని మనం పోల్చుకోవాలన్నమాట. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అదే. ఇది చిన్న స్టోరీ అయినప్పటికీ కూడా మనమైతే నేర్చుకోవాల్సింది ఈ పాఠ్యాంశం అన్నమాట. వీరిద్దరి ద్వారా దేవుడు మనము ఐక్యమవులాగున మనము కూడా ఉండాలి. అర్థమైందా పిల్లలు? ఈ ఆస్క చక్కటి బిడ్డ అన్నమాట. అర్థమైందా? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకోబోతున్న నీతి అన్నమాట. పిల్లలు, ఈ స్టోరీ మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.